విశ్వాస నేత్రములు. మన హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తే అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఆ విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువునై ఉన్నది. విశ్వాసం అంటే ఏమిటి అంటే, మనం ఏదైతే కనిపెట్టి చూస్తున్నామో, ఏదైతే జరగాలని కోరుకుంటున్నామో ఆ జరగాలని కోరుకుంటున్నది జరుగుతుందని నమ్మడము. ప్రియమైన వాళ్ళ, ఈ విశ్వాసానికి దివ్య దృష్టి ఉన్నది. ఈ విశ్వాసం ఏం చేస్తుందంటే లేమిలో కలిమిని చూస్తుంది దావీదు గారిలాగా. లేమిలో కలిమేమిటి? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. ఏ నేత్రములువి? విశ్వాస నేత్రములు. లేమిలో కలిమిని చూస్తాయి, వ్యాధిలో స్వస్థతను చూస్తాయి, దుఃఖం.